జగన్మోహన్ రెడ్డి గారి జాతక రీత్యా ఎలా ఉన్నదండి అయింది?
ఆయనది ఆరుద్ర నక్షత్రం, కన్యా లగ్నం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలామందికి తెలియంది, సోనియా గాంధీది జగన్మోహన్ రెడ్డి గారిది మన తెలుగు క్యాలెండర్ ప్రకారం ఒకే తిథి, ఒకే నక్షత్రం.
ఓకే, ఆరుద్రే.
లగ్నాలు వేరు. అంటే ఇక్కడ అలా ఒకే లగ్నం నక్షత్రం ఒకటైనంత మాత్రం రాశి ఒకటైనంత కాదు. మన తెలుగు తిథులు ఉంటాయి కదా, మార్గశిర మాసంలో అదే రకమైనటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడు చాలా వరకు అదే నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టారు.
అవును,
ప్రతి తిథి కలు నక్షత్రంతో కలుస్తుంది కదా.
అవును,
ఆమెది ఆరుద్ర నక్షత్రమే, ఏంది వచ్చేసి ఆరుద్ర నక్షత్రం.
ఓకే.
ఇప్పటిదాకా లాభంలో ఉన్న గురుడు మే ఒకటో తారీఖు నుంచి వ్యయంలోకి వచ్చాడు.
అవును, మేము వ్యయంలోకి వెళ్ళాడు, వ్యయంలోకి వచ్చి
సరే, ఆయనతో పాటు వాళ్ళ భార్య భారతమ్మ గారిది, ఆమె జాతకంలో ఆమెది వృషభ రాశి, మకర లగ్నం, వృషభంలో గురుడు గత సంవత్సరం వ్యయంలో ఉన్నాడు, ఇప్పుడు ఆమె రాశిలోకి వచ్చాడు. దీంట్లో ఏంటంటే రాజకీయాల్లో శని గురుడు ప్రభావం బలీయంగా ఉంటుంది, అలానే సూర్యుడి ప్రభావం బలీయంగా ఉంటుంది. ఇప్పుడు సూర్యుడు ఎక్కడ ఉన్నాడు? మేషంలో ఉన్నాడు పదిహేను వరకు మేషంలో ఉచ్చలో ఉన్నాడు.
ఉచ్చస్థితి కదా మేష.
మనకి రిజల్ట్ వచ్చే టైంకి ఈయన గురుడితో కలిసి వ్యయంలో ఉంటాడు. ఎన్నికల ఫలితాలు వచ్చే టైంకి పదిహేనో తారీఖు నుంచి వ్యయంలోకి ఇప్పుడు గురుడు వ్యయంలోకి వచ్చేస్తాడు, గురుడితో పాటు రవి కూడా.
అదే నాలుగో తారీఖు.
అందువల్ల ఏంటంటే రవి గురులు వ్యయంలో ఉన్నప్పుడు, కుజుడు మంచి పరిస్థితుల్లో లేనప్పుడు, తర్వాత శని మంచి స్థితిగతుల్లో లేనప్పుడు కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఇస్తాడు. శని ఇక్కడ మంచిగానే ఉన్నప్పటికి కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో బుధ మహర్దశ నడుస్తుంది. బుధుల్లో బుధుడైపోయి బుధుల్లో కేతువు, అంటే శని మహర్దశ లాస్ట్లో అధికారం వచ్చింది. లేదు కొంతమంది బుధుడు బుధాంతరంలో అధికారం పొందాడు, లగ్నాధిపతి తృతీయంలో ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడితో కలిసి లగ్న రాజ్యాధిపతి మంచి ధర్మకర్మాధిపయం, బలమైన యోగం, అందుకని ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అది వచ్చేసేసి బుధ మహర్దశ పూర్తిగా ఉంటుంది. తృతీయ బుధుడిని సహజంగా ఏం చదువుతాం, తృతీయ బుధుడు the cruel maid అంటాం. అంటే రాజకీయాల్లో బిట్రేయల్ అంటారు కదా, వెన్నుపోటుతాను.
అవును,
అలాంటి దానికి తృతీయంలో బుధుడు ఉండటం కారణం అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మీరు గమనించండి, రెండు వేల పద్నాలుగులో కూడా ఆయనతో గెలిచిన వాళ్ళు చాలామంది తెలుగుదేశంలో మంత్రి పదవులు తీసుకున్నారు.
అవును.
ఇప్పుడు కూడా ఆయన ఎవరినైతే నమ్మి తన వ్యక్తుల కింద నిలబెట్టాడో వాళ్ళు కూడా చాలామంది ఆయనతో ఉండకపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే తృతీయ బుధుడి లక్షణం అది. ఏ వ్యక్తికైనా తృతీయంలో బుధుడు ఉంటే వా వాళ్ళు నమ్మిన వాళ్ళు క్రూయల్ మేడ్, తన పని కింద పెట్టుకున్న వ్యక్తులు తను మోసం చేస్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు ప్రజెంట్ అదే ఆయన
మన ఇంట్లో పని మనిషిని పెట్టుకున్నాం సార్, రోజుకో గిన్నె చంకలో పెట్టుకుని వెళ్ళింది అనుకోండి, దొంగతనము ఇంకో పేరుతోనూ నష్టమే కదా.
నష్టమే. అంటే ఇప్పుడు ఆయనది పర్మనెంట్ జాతకం అండి అది ఎలాగా?
అలాగే అవును, మిథున మిథున రాశి కన్యా లగ్నం. అలానే రాజ్యం స్థానంలో చంద్రుడు అస్థిరమైన ఫలితాలు ఇస్తాడు
అస్థిరమైన ఫలితాలు అంటే ఫ్లక్చువేట్ అయిపోతుంటాయి.
హండ్రెడ్ పర్సెంట్. పూర్తిగా వచ్చేసి ఆయన ఇదే కంటిన్యూటీ లేనికుండా చంద్రుడు ఇచ్చినప్పుడు వరద వచ్చినట్టు వస్తారు.
పోయినప్పుడు అన్నీ డ్రైన్ అవుతాయి అన్ని వైపుల నుంచి. ఇప్పుడు నూట నూట డెబ్బై ఐదు నూట యాభై ఒకటి అంటే అన్నీ వచ్చినట్టే కదా
కదా మరి.
నూట డెబ్బై ఐదు చోట్ల పోటీ చేస్తే నూట యాభై ఒకటి వాళ్ళు గెలిచారండి.
అవును.
ఇరవై ఐదు ఎంపీలో ఇరవై రెండు వాళ్ళు గెలిచారండి.
అవును.
అంటే వరదే మొత్తం వరద పోటెత్తింది ఆయన వైపు.
అవును.
అనుకూలమైన ఫలితాలు. ప్రతికూలంగా వచ్చినప్పుడు అన్నీ ఒకేసారి బంద్ పెడితే ఎటువంటిది డ్రై అయిపోద్ది, ఎడ ఎడారిలాగా అయిపోద్ది. అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు ప్రస్తుతం.
ఇప్పుడు ప్రజెంట్.
ఎందుకంటే మిథున రాశికి అంత అనుకూలమైన ఫలితాలు లేవు. సరే, మీరు అనుకున్న దాని ప్రకారం చంద్రబాబుది పుష్యమి నక్షత్రమే అనుకుందాం. ఇప్పుడు గోచారంలో పంచ కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంది చెప్పండి? మీరు ఉగాది తర్వాత చాలా చోట్ల మీమ్స్ చూసుంటారు కదా, కర్కాటక రాశి సింహరాశిని పోలుస్తూ అక్కడ పది ఎకరాలు ఉందో కొనేద్దాం, ఇక్కడ పాతిక ఎకరాలు ఉందో కొనేద్దాం అన్నట్టు కర్కాటక రాశి వాళ్ళు.
అవును. అదే
సింహరాశి వాళ్ళు వచ్చేసేమో అంటే పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం, రెండు వ్యయం, రెండు ఆదాయం సింహరాశికి, పద్నాలుగు వ్యయం, ఏదో రూపంలో ఖర్చు అవుతుంది. అంటే నేను ఇక్కడ ఏంటంటే గోచారం చూసేటప్పుడు రాజకీయంగా కొంత వ్యక్తులు చూసేటప్పుడు నామనక్షత్ర ప్రాధాన్యత కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అలా చూసుకున్నా కూడా ఈ సంవత్సరం జరుగుతున్న ఫలితాలు కొంచెం వ్యక్తిగతమైనటువంటి ఫలితాల్లో కొంచెం ఇబ్బంది ఆరోగ్యరీత్యా కానివ్వండి, గండరీత్యా కానీ చంద్రబాబు గారికి ఉందేమో కానీ, కానీ రాజకీయంగా మటుకు ఆయన పురోగతిని సూచించే విధమైనటువంటి గ్రహస్థితి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు.
Present as it is. అంటే ఇప్పుడు గండాలు ఏమైనా ఉన్నాయంటారా
ఆయనకి? ఆరోగ్య భంగానికి కానీ ఇలాంటి ఆయుష్ ఆయుష్కారకంగా ఉండేటువంటి కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి.
ఓకే.
ఆయుర్భంగానికి. ఎందుకంటే మొదటిసారి వస్తే మొంగంటాం ఏలినాటి శని, రెండోసారి అంటే పొంగంటాం, మూడోసారి అంటే మృత్యు అంటాం. అధికారం యోగం ఇచ్చి కొట్టేయచ్చు వ్యక్తికి. ఎందుకు అంటే
మీరు నాకు రాజశేఖర రెడ్డి గారి టైంలో మీరు చెప్పింది నాకు గుర్తుంది,
ఇవ్వకూడని పరిస్థితుల్లో యోగం
నాకు గుర్తుంది. ఎందుకంటే ఆయన ఓడిపోతే బతుకు ఓడిపోతే మంచిదండి, టైం బాగోలేదని మీరు నాతో అన్నారు. బట్ ఆయనేమో తంపింగ్ మెజార్టీతో గెలిచారు అప్పుడు.
ఇప్పుడు యోగం ఏం చేసింది? ఇప్పుడు అక్కడ కూడా చూడండి, అసలు విరుద్ధ భావాలు మన స్వభావాలు వీళ్ళతో పట్టలేదని విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలిశారు. ఇప్పుడు కూడా మీరు గమనించండి, రాజకీయంగా నిన్నటిదాకా ఏ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ఏ పార్టీలో కంటెస్ట్ చేశారు, అంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు అంటే ఎవరికి ఎక్కడ ఏం చెప్పలేని పరిస్థితి. ఎవరికి ఒక సిద్ధాంతాలు కానీ రాజకీయంగా వ్యక్తులకి ఎక్కడ ఏది అవకాశం ఉంటే అటు వెళ్ళిపోదామనే ఆలోచన తప్పితే వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళకి మెరుగైన ఫలితం వస్తే అక్కడికి వెళ్ళిపోదాం.
అదేలేండి, అంతే అంతే.
అంతకుముందు ఎంపీగా కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం ఎంపీగా ఉన్నవాళ్ళు సడన్గా వాళ్ళు వెళ్ళిపోయి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు నిన్నటిదాకా వైఎస్ఆర్సీపీలో ఎంపీగా ఉన్న వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశం నుంచి అదే స్థానం నుంచి కంటిన్యూ చేసిన వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కదా, ఎవరో ఎందుకు
రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, తర్వాత వచ్చేసి ఒంగోలు, తర్వాత నరసరావుపేట.
అంటే బాగా పబ్లిసిటీ ఉన్న వ్యక్తి, చాలా ప్రముఖమైన వ్యక్తి అయితే రఘురామకృష్ణరాజు గారు, ఆయన గురించి చెప్పుకోవచ్చు మనం.
ఆయనతో అయితే మీరు ఏ పార్టీ నుంచి అయినా కంటెస్ట్ చేయండి, వైఎస్ఆర్సీపీ నుంచి మీరు కంటెస్ట్ చేయొద్దు, మీకు దానికి అనుకూలతలు లేవు అని చెప్పి చెప్పాను అప్పుడు ఎలక్షన్ ముందు మన మా శర్మ గారని టాలీవుడ్ ఛానల్లో దాంట్లో ఆయన ఒక ఇంటర్వ్యూ కోసం వస్తే వన్ టు వన్ కూర్చోబెట్టారండి మా శర్మ గారు.
చెప్పారా? అవును.
ఆయనతో అప్పుడు అన్న, మీకు ఉన్న దానికి లింక్ కలవదండి, ఇబ్బందులు ఉంటాయి, కాబట్టి వచ్చేసి మీరు కంటెస్ట్ చేయకపోయినా పర్లేదు కానీ దాని నుంచి అయితే మీరు వైఎస్ఆర్సీపీకి మీకు పొసగదు. అలానే కొంతమంది తెలుగుదేశంలో ఉన్న రాజకీయ నాయకులు కూడా మీకు దానికి పొసగదండి, మీరు మీ పార్టీకి వెళ్ళిపోండి అని చెప్పేసి సజెస్ట్ చేసిన.
ఓకే.